శ్రీమాత్రే నమః. జవహర్లాల్ కాలనీ వెలిసిన శ్రీ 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 కనకదుర్గాదేవి, శీతలాదేవి, కాళికాదేవి దేవస్థానంలో నవరాత్రి ఉత్సవంలో ఆరంభమై ఐదవ రోజుకు చేరింది. భక్తులందరూ కూడా సకాలంలో చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క దివ్యమైన శుభ ఆశీస్సులు అందరూ కూడా పొందుతున్నారు. అమ్మ యొక్క ఆశీస్సులు అందరూ కూడా పొందాలని, అమ్మ యొక్క దివ్య పరిపూర్ణమైన కటాక్షములు అందరిపై ఉండాలని, అందరూ కూడా విశేషమైనటువంటి ఆరోగ్యంతో కూడాలని కోరుతూ ఆలయ పూజారి దూరబల కాశీనాశ్రమ. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.